Audio Jungle.
నాలుగేళ్ల తర్వాత telangana మొదటి ముఖ్యమంత్రిగా నాలుగేళ్ల తర్వాత ప్రజలను ఆదుకోవడంలో, ప్రజలకి మేలు చేయడంలో, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడంలో పూర్తిగా విఫలమైన ముఖ్యమంత్రి. ఆ అంశాలను మేము ప్రజల్లోకి లోతుగా తీసుకుపోవడానికి మా యాత్ర మొదలు పెడితే telangana ప్రజల అటెన్షన్ డైవర్ట్ చేయడానికి, వారి పర్ఫార్మెన్స్ నాలుగేళ్ల మీద చర్చ, డిబేట్ జరపడానికి మేము ముందుకు వచ్చినప్పుడు ఆయన ఏదో కొత్త కొత్త వింత వింత మాటలు మాట్లాడుతున్నాడు. ఈయనేదో ఫెడరల్ ఫ్రంట్ పెడతాడట, ఏదో జాతీయ స్థాయిలో రాజకీయాలను ప్రభావితం చేస్తాడట. పూర్తిగా నాలుగేండ్ల తన వైఫల్యాలని కంప్లీట్ గా telangana సమాజంలో అన్ని వర్గాలని మోసం చేసిన పెద్ద మనిషి ఈరోజు అకస్మాత్తుగా దేశ రాజకీయాల్లో పాత్ర పోషించే విషయం మాట్లాడుతున్నాడు. నేను ఈరోజు ఉదయం ఒక ప్రధాన పత్రికలో ఫ్రంట్ పేజీలో చూసిన. మరి ఆ పేపర్ వాళ్ళకు కూడా అప్పీల్ చేస్తున్నాం, వాళ్ళు చెప్పిన మాటలు రాసినప్పుడు మేము దానికి కౌంటర్ చెప్పిన మాటలు కూడా రాయాలని. ముఖ్యమంత్రి గారి మాటల్లోనే సబ్బులు, ఇతర వస్తువులు ధరలు పెరిగినప్పుడు రైతులకి మద్దతు ధర ఎందుకు పెరగొద్దు అని ఈ పెద్ద మనిషిని మేము నాలుగేండ్లుగా ఇదే ప్రశ్న శాసనసభలో, శాసన మండలిలో బయట అడుగుతున్నాం. ఎందుకు మీరు కేంద్రం ఇచ్చే మద్దతు ధరతో రాష్ట్ర బడ్జెట్ నుంచి బోనస్ మీరు ప్రకటించి రాష్ట్ర బడ్జెట్ నుంచి కేటాయింపు చేసి రైతులను ఎందుకు ఆదుకోరు? రైతులకు ఎందుకు సరి అయిన వాళ్ళు కష్టపడి పండించే వ్యవసాయ పంటలకి కొనుగోలు చేయడానికి ఈ ధనిక రాష్ట్రం లక్షల కోట్ల బడ్జెట్లో మీకు రూపాయి కేటాయించడానికి ఎందుకు మనసొప్పడం లేదు? ఎంత విచిత్రమైన పరిస్థితి అండి. telangana లో మొదటి సంవత్సరంలో లక్ష కోట్ల బడ్జెట్, రెండో సంవత్సరంలో లక్ష పదిహేను వేల కోట్ల బడ్జెట్, మూడో బడ్జెట్ లక్ష ముప్పై వేల కోట్ల బడ్జెట్, నాలుగో బడ్జెట్ లక్ష నలభై తొమ్మిది వేల కోట్ల బడ్జెట్. ఐదు లక్షల కోట్ల బడ్జెట్ లో ఐదు రూపాయలు రైతులు కష్టపడి పండించిన వ్యవసాయ పంటలు కొనుగోలు చేయడానికి బోనస్ ఇవ్వడానికి మనసొప్పని పెద్ద మనిషి ఈ రోజు కేంద్రంలో ఇది చేస్తుండ్రు, జాతీయ స్థాయిలో ఇది, కాంగ్రెస్ ప్రభుత్వాలు ఏం చేయాలి? పూర్తిగా అర్ధరహితమైన మాటలు మాట్లాడుతున్నాడు. మాట్లాడితే కేసులు పెడతారా అంటున్నాడు. అరే నాలుగేండ్ల పాటు మాట్లాడిన మాటలు నువ్వే ఇవి. ఖమ్మంలో మిర్చి రైతులు మాకు మిర్చి సరి అయిన రేట్లో కొనుక్కోవాలంటే, ప్రభుత్వం కొనుగోలు చేయాలంటే
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.